హలో నమస్తే, welcome back to మన ఛానల్ బంగారు తల్లి. ఒక ఊరిలో రామయ్య, వీరయ్య అనే ఇద్దరు వ్యాపారస్తులు ఉండేవారు. వాళ్ళు వ్యాపారం నువ్వా నేనా అంటూ పోటీ పడుతూ చేస్తూ ఉండేవాళ్ళు. వీరయ్య దగ్గర పనిచేస్తున్న గుమాస్తా పేరు గంగులు. అతను చాలాసార్లు వీరయ్యను తనకు జీతం పెంచమని అడిగాడు. కానీ యజమాని మాత్రం చూద్దాంలే చేద్దాంలే అంటూ నెలలు దాటేస్తూ వచ్చాడు. విసుగు చెందిన గంగులు వీరయ్య దగ్గర పని మానేశాడు. కొన్ని రోజుల తర్వాత అలవాటైన పని కావడంతో రామయ్య దగ్గరకు వెళ్ళి పని ఏదైనా దొరుకుతుందా అని అడిగాడు. తను ఎంత జీతం ఆశిస్తున్నాడో కూడా చెప్పాడు. ఆయన కాస్త ఆలోచించి కొద్ది నెలల తర్వాత మళ్ళీ జీతం పెంచమని అడగవుగా అని అడిగాడు. కుటుంబం గడవడం కష్టంగా ఉన్నప్పుడు అడగడంలో తప్పు లేదని గంగులు చెప్పాడు. నిన్ను పనిలోకి తీసుకుంటే నాకేంటి లాభం? వీరయ్య వ్యాపార రహస్యాలు ఏమైనా చెప్తావా అన్నాడు రామయ్య. అప్పుడు గంగులు, అయ్యా, నిన్నటి వరకు నాకు అన్నం పెట్టిన యజమానికి ద్రోహం చేయలేను, నన్ను క్షమించండి అన్నాడు గంగులు. ఆ జవాబుతో రామయ్య నవ్వుతూ, శభాష్ గంగులు, నీ నిజాయితీ నాకు నచ్చింది. ఈ రోజు నుంచే నువ్వు పనిలో చేరొచ్చు అన్నాడు. జీతం కూడా నువ్వు అడిగిన దానికంటే ఎక్కువ ఇస్తానన్నాడు రామయ్య. ఈ కథలోని నీతి ఏంటి అంటే, మన పనిని మనం నిజాయితీగా చేస్తే మనం ఆశించిన దానికంటే ఎక్కువే దొరుకుతుంది అని. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.